తెలుగు సాంస్కృతి సాంప్రదాయాల్లో ఎడ్లబండ్ల పోటీలకు ఎంతో ప్రాధాన్యత ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా పేర్కొన్నారు. ఆదివారం రంగంపేట మండలం వడిశలేరు గ్రామం నందు స్వర్గీయ గన్ని సత్యనారాయణమూర్తి జ్ఞాపకార్థం GSL medical college chairman doctor Ganni Bhaskar Rao గారి ఆధ్వర్యంలో 6వ వార్షికోత్సవ రాష్ట్ర స్థాయి ఎడ్లబండి పోటీలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజాను డాక్టర్ గన్ని భాస్కర్రావు శాలువాతో కప్పి ఘనంగా సన్మానించారు. తెలుగు సాంస్కృతిక సాంప్రదాయాలకు అద్దం పట్టేలా నిర్వహిస్తున్న ఈ ఎడ్లబండి పోటీల కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నిర్వర్తిస్తూ మమ్మల్ని కూడా అందరినీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేస్తా ఉన్నటువంటి మా గురువర్యులు, ఈ గోదావరి జిల్లాలోనే వైద్యానికి ఒక ప్రముఖ పాత్ర వహిస్తా ఉన్నటువంటి వైద్య రంగంలో డాక్టర్ గన్ని భాస్కరరావు గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, సహజంగా మనం చూస్తూ ఉంటాం, మారుతా ఉన్నటువంటి కాలానికి అనుగుణంగా చాలా మంది వెస్టర్న్ కల్చర్ అని లేక కొత్త కొత్త ఫ్యాషన్లో లేక క్రికెట్ లాంటి క్రీడను ఆస్వాదించేటటువంటి వాళ్ళని చూస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి ఇటువంటి కార్యక్రమాలకు వచ్చినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, గోల్డ్ is gold అనేటువంటి పదం ఎందుకు మాట్లాడతారు అనేటువంటిది. ఎన్ని సంవత్సరాలు కావస్తున్నా ఎంత మన యొక్క సంస్కృతులు సాంప్రదాయాలు మారుతా ఉన్నప్పటికీ కూడా ఈవేళ కూడా పాత తరంలో ఉన్నటువంటి క్రీడలు, అప్పటి సంస్కృతులు సాంప్రదాయాల్ని ఈ రోజు కూడా ఆదరిస్తారు అనేటువంటిది ఇటువంటి కార్యక్రమాలు చూసినప్పుడే బహుశా గుర్తు చేసుకోవచ్చు. ఎడ్ల పందాల కార్యక్రమానికి ఇంత అశేషమైనటువంటి జనం భాగస్వాములు అవడం, ఇంత గొప్పగా ఈ కార్యక్రమంలో ఈ స్థాయిలో పార్టిసిపేషన్ అనేటువంటిది డెఫినెట్ గా మనం మన పూర్వపు రోజులు, పూర్వపు సాంప్రదాయాన్ని గౌరవిస్తాం, ఆస్వాదిస్తాం అనేటువంటిది ఈ సందర్భంగా అందరికీ కూడా గుర్తు చేస్తూ, మరి ఇంత చక్కటి వేదికను ఏర్పాటు చేసి ఎక్కడెక్కడో రాష్ట్ర స్థాయిలో నలుమూలల నుంచి కూడా వచ్చి ఇంతమంది ఈ ఎడ్ల పందాల కార్యక్రమంలో భాగస్వాములు అవడానికి కారకులైనటువంటి డాక్టర్ గన్ని భాస్కరరావు గారికి మరొకసారి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Hello. Hello.